Audio Jungle.
Welcome to Mtv News. మీ గలమే మా ఆయుధం. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ నివాసంలో అగంతకుడు చొరబడిన ఘటన కలకలం రేపింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని రోడ్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్లో డీకే అరుణ నివాసం ఉంటున్నారు. ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల సమయంలో దుండగుడు చేతులకు గ్లౌజులు వేసుకొని ముఖానికి మాస్క్ ధరించి ఇంట్లోకి చొరబడ్డాడు. దాదాపు గంటన్నర పాటు ఇంట్లో తిరిగినట్టు సీసీ కెమెరాలో రికార్డయింది. ఈ ఘటనపై జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తెల్లవారుజామున మూడు గంటలకు ఇంట్లో శబ్దం వచ్చిందని, కానీ ఎవరు కనిపించలేదని, కిచెన్లో పాదముద్రలు ఉన్నాయని సీసీటీవీ ఫుటేజ్ చూడగా ఓ వ్యక్తి వంటగది వైపు కిటికీలో నుంచి వచ్చినట్టు కనిపించిందని తెలిపారు. మాస్క్, గ్లౌజులు వేసుకుని ఉన్నాడని, ఆ సమయంలో డీకే అరుణ ఇంట్లో లేరు. మీటింగ్ కోసం నిన్న మహబూబ్ నగర్ వెళ్లారు. అగంతకుడు గంటన్నర పాటు కిచెన్లో ఉన్నాడు. ఎంపీ గది వరకు వెళ్ళాడు. ఇంట్లో ఎలాంటి వస్తువులు పోలేదని, ఒక్కడే వచ్చినట్టు సీసీటీవీలో కనిపించినట్లు జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు డీకే అరుణ డ్రైవర్ లక్ష్మణ్ తెలిపారు. దొంగతనం కోసం వచ్చి ఉంటే ఏదన్నా పట్టుకెళ్ళాలి, కానీ అది జరగలేదని, సీఎం రేవంత్ రెడ్డి తనకు భద్రత కల్పించాలని, తన తండ్రిపై దాడి జరిగిన విషయం తెలిసిందేనని, తన భర్త గురించి కూడా ఆందోళన చెందుతున్నానని డీకే అరుణ పేర్కొన్నారు. భద్రత కల్పించాలని, భద్రతను ఇంకా పెంచాలని, తమ ఇంట్లో అందరూ మహిళలు పనివాళ్లే ఉన్నారని, అంతా మహిళలే ఉండడం వల్ల చాలా ఆందోళనకు గురవుతున్నారని ఈ సందర్భంగా డీకే అరుణ ఆవేదన వ్యక్తం చేశారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.
నిన్న రాత్రి నిన్న రాత్రి అరౌండ్ త్రీ ట్వంటీ అంటే యాజ్ పర్ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం రాత్రి అంటే మార్నింగ్ ఆరు గంటల నాకు వచ్చిన కాల్ ఈరోజు మొదలు జరిగింది. మొదట నాకు పొద్దున ఏ around eight seven o'clock అయిపోతే నాకు ఒక మా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి అమ్మ ఇట్లా ఇంట్లో ఎవరో వచ్చిండ్రు, మొత్తం ఇంట్లో అంతా అడుగులు కనపడుతున్నాయి, బూట్ల అడుగులు కనపడుతున్నాయి, అంత మట్టడుగులు కనపడుతున్నాయి, కిచెన్ సైడ్ నుంచి ఎవరో ఇంట్లోకి మొత్తం వచ్చి తిరుగులాడినట్టు కనపడుతుంది అని అన్నారు. అన్నాక అవునా ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఇంట్లోకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, పైనకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, డోర్ మీరు కిచెన్ డోర్ వేసుకోలేదా అన్న. లేదమ్మా కిచెన్ డోర్ అన్నీ మేము అన్ని తాళాలు చూసుకొని రాత్రి అన్నీ మూసుకొని వచ్చినాము అన్నారు అమ్మాయి. అన్నాక మధ్యలో డోర్లకి వెళ్ళి వచ్చిండేమో అన్నారు. మధ్యలో డోర్ ఓపెన్ చేసి ఉంది, విండో ఒకటి ఉంటుంది, విండో కమ్ డోర్ ఉంటుంది అనమాట. అది ఓపెన్ చేసి ఉందమ్మా, దాంట్లోకి వెళ్ళి ఏమన్నా వచ్చినారేమో వీళ్ళు, అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు మేము మర్చిపోయినామేమో, డోర్ వేయలేదేమో అని వీళ్ళు అనుకుంటున్నారు పిల్లలు. కానీ యాక్చువల్గా వచ్చిన ఎంట్రీ వేరే, ఆయన వచ్చి డోర్ తీసుకొని బయటికి పోయింది. వీళ్ళందరూ నేను కోపడ్డా, మీరు ఎన్నిసార్లు చెప్పినా మీరు దొంగ అయితే దొంగతనం చేయడానికి వచ్చి ఉండాలా, ఇంట్లో ఏ వస్తువు తీసుకపోలేదు.
మొత్తం ఎంతసేపు ఉన్నారు?
వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నాడు, గంటన్నర ఉన్నాడు.
గంటన్నర ఉన్నాడు. ఏ రూమ్ కూడా తెరవడానికి ట్రై చేసినాడు. మళ్ళీ నువ్వు నా బెడ్రూమ్ డోర్ అన్నా కనీసం తెరిచిందా మూసిందా అని ట్రై కూడా చేయలేదు. మరి ఎందుకోసం వచ్చిండు, ఏం రెక్కి, ఎంతమంది రూమ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారో రెక్కి, అసలు ఎందుకోసం వచ్చిండో ఇప్పటిదాకా అర్థం కాలేదు.
హై సెక్యూర్ జోన్ కదా, మనం దీన్ని ఎట్లా చూడాలి?
ఇది ముఖ్యమంత్రి గారు ఉండే లేని నా లేన్లోనే ముఖ్యమంత్రి కూడా ఉంటాడు. నా నుంచి నా ఇంటి నుంచి కనీసం ఆయనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుందో ఉండదో. ఆయన ఇంటికి మా ఇంటికి మధ్య రోడ్డు ఒకటి అంటే అవతల ఆయన ఉంటాడు, ఇవతల నేను ఉంటాను. ఆ కార్నర్ ఆయన, ఈ కార్నర్ నేను. మా రోడ్ల మా మనమరాలు రూమ్లోకి పోయిండు. ఒకవేళ నిజంగా ఆ టైంలో ఆమె మెలకు వచ్చింది అనుకోండి, శబ్దమో గిద్దం మెలుకొచ్చి ఏదైనా అరిచింది అనుకోండి, నోరు మూసైనా చంపొచ్చు, లేకుంటే ఏమన్నా ఆయుధాలు కత్తో గిత్తో ఉంటే ఇప్పుడు తెలియదు, వాళ్ళ దగ్గర ఏముందో మనకు తెలియదు కదా. ఇది చాలా అంత అది తలుచుకుంటే భయం అవుతుంది. ఇప్పుడు దొంగ అంటే సెక్యూరిటీ వాళ్ళు ఎవ్వరు లేరు.
మన ఇంట్లో సెక్యూరిటీ ఉంది.
నేను ఉంటేనే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. నేను లేకుండా ఇంటి దగ్గర ఎవ్వరు, మా డ్రైవర్ తప్ప ఇంకెవరు ఉండరు. నేను చాలాసార్లు కూడా నేను ఇంటి దగ్గర సెక్యూరిటీ కోసం కూడా అడిగినాను. ఎందుకంటే నేను ఎక్కువ టైం నేను కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతుంటా. పార్లమెంట్ ఉంటే ఢిల్లీకి పోతుంటా, హైదరాబాద్లో ఉండేది చాలా అరుదు. ఎప్పుడైనా పోతే నైట్ పోతా, మళ్ళీ పొద్దున వస్తుంటా. సో దానికని ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ అనేది చాలా అవసరం నాకు. సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హాఫ్ the time నేను మోస్ట్ ఆఫ్ the time నెలలా ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటా. ఐదు రోజులు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంటేనే ఉంటా, నైట్ పూట రాత్రుల పూట ఇరవై ఐదు రోజులు బయటనే తిరుగుతుంటాను. ఇలా కనీసం ఇరవై ఇరవై ఐదు రోజులు బయట తిరుగుతుంటాను. సో ఈ సెక్యూరిటీ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు. ఇప్పుడు ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఎంపీని సరే గతంలో కూడా మంత్రిగా చేసిన, సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నా, సరే ఎంతమంది వస్తుంటారు పోతుంటారు, మేము వచ్చినప్పుడు రావచ్చు లేనప్పుడు రావచ్చు. కానీ ఇంట్లో ఒక సెక్యూరిటీ పర్సన్ నాకు కూడా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక విమెన్గా పార్లమెంట్ మెంబర్గా కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ రీజన్స్, ఎందుకంటే ఈ సంఘటన చూస్తే సెక్యూరిటీ చాలా అవసరమైనటువంటి ఈరోజు అనిపిస్తుంది. ఎన్నడూ కూడా నేను బాధలు కాలే సెక్యూరిటీ విషయంలో, ఏముంటలే ఏం చేస్తాము అనేటటువంటి విధంగా ఉండేది. ఎప్పుడైనా నేను ఫోన్లు నేను బయట పోయినా పదిసార్లు రాత్రి పన్నెండు గంటల దాకా ఫోన్లు చేస్తూనే ఉంటా. డోర్లు వేసుకున్నారా, గేట్లు వేసుకున్నారా, సీసీ కెమెరాలు చూస్తుంటా చుట్టుముట్టు. నేను నిద్ర రాత్రి ఒంటి గంట వరకు నిద్రపోను బయట ఉంటే కూడా. నేను చుట్టుముట్టు కెమెరాలు చూస్తూనే ఉంటాను. రెండు అందరు పడుకున్నారా, అన్ని గేట్లు వేసుకున్నారా, డోర్లు వేసుకున్నారా అని చూస్తూనే ఉంటాను. నా ఫోన్లో సీసీ కెమెరా యాప్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ ఉంటాను. బట్ ఈ సంఘటన విషయంలో చూస్తే మటుకు సెక్యూరిటీ చాలా అవసరం. సరే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు, దేనికోసం వచ్చిండ్రు, ఏం చేయడానికి కోసం వచ్చిండ్రు, ఏం ఏది కా ఏ రకంగా ఉద్దేశంతో వచ్చిండ్రో అది పోలీసు వాళ్ళు రేపు విచారణ చేస్తే తప్ప తెలుస్తుంది.
మీరు ఏమైనా అనుమానిస్తారా?
కుట్ర ఏమన్నా కుట్ర కోణం కానీ
అసలు మాకు అసలు ఏం అర్థమైతలేదు దీంట్లో ఏందనేది అసలు అర్థం కాని విషయం. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇంట్లో ఇంతకుముందు ఎవరైనా పని చేసిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి అటువంటి వాళ్ళు ఏమన్నా నంబర్లు ఉంటే కూడా ఇవ్వమని అన్నారు.
అవును మేడం.
అటువంటి నంబర్లు కూడా ఇచ్చినాం మనం. సరే, మరి వాళ్ళు ఇంట్లో పని చేసి పోయిన వాళ్ళు వస్తే నేను దొంగతనం కోసమే రావాలి కదా. ఎవరైనా వచ్చిపోయిన వాళ్ళు ఉంటాడు, నేను దొంగతనం కోసమే రావాలి. ఆ దొంగతనం ఏదైనా తీసుకుపోవాలి కదా వచ్చినోడు. ఏ దొంగతనం కాలేదు, ఏమి తీసుకుపోలేదు. సో దానికనే పెద్ద వరి ఇక్కడ. ఇప్పుడు ఆ మొత్తం సీసీ కెమెరాల వాళ్ళు తిరిగిన తీరు చూస్తే ఇల్లందరూ first floor ground second floor మొత్తం తిరిగేసిండు. సో ఎందుకోసం వచ్చిండు, ఎందుకు ఇవన్నీ చూసుకొని పోవాల్సి వచ్చింది? ఇంట్లో ఇంకెవరు ఉంటారని వచ్చిందా, ఎంతమంది ఉంటారని వచ్చిందా, ఏముంటుందని వచ్చిందా, ఏది కోసం వచ్చిందో మాకు అర్థం కాలేదు. ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు నా భద్రత గురించి ఆలోచించాలి. ఎందుకంటే గతంలో కూడా అంటే మా ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసు, మా ఫ్యామిలీలో కూడా గతంలో మా ఫాదర్ మీద జరిగినటువంటి నక్సలైట్ల అటాక్ గురించి కూడా వాళ్ళకి తెలుసు. నేను ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ ఇది అను మనం అనుకోవచ్చు, అంతా బాగుందని మనం అనుకోవచ్చు కాక, కానీ ఎక్కడో చోట మాకు మెరమెర అనిపిస్తుంటుంది సెక్యూరిటీ విషయంలో. నా హస్బెండ్ కూడా నేను సెక్యూరిటీ అడిగిన వాస్తవంగా నరసింహారెడ్డి గారికి కూడా ఎక్స్ఎమ్మెల్యే వారికి సెక్యూరిటీ ఇవ్వాలి. ఎప్పుడంటే ఎక్కడంటే వారు కూడా తిరుగుతూనే ఉంటారు కాన్స్టిట్యున్సీలలో. మా ఫ్యామిలీకి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ను చూసి మీ సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోరిన లెటర్ కూడా ఇచ్చాను. ఇప్పటిదాకా వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఇవ్వలేదు. సో నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఇవాళ మా ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
ఇది కిచెన్, ఇదేమో డైనింగ్ హాల్ పోతుంది డోర్, ఇక్కడేమో కిచెన్ బయటికి పోతుంది, వాషింగ్ ఏరియా ఉంటుంది. ఇక్కడ కిటికీ ఉంది ఒకటి, ఆ కింద కిటికీ పగలగొట్టుకొని దాంట్లో తీసేసి ఇప్పేసిండు మొత్తం వాడు. ఫ్రేమ్ ఫ్రేమ్ ఇప్పేసి దాంట్లోకి వెళ్ళి నరుక్కుంటూ వచ్చిండు.
Audio Jungle.